నమస్కారం, నా పేరు రాజేంద్ర ప్రసాద్, మాది పాలమూరు స్టేట్, ఖమ్మం జిల్లా. ఈరోజు మనం పాల్వంచ దగ్గర కిన్నెరసాని పోయే రూట్లో రా రామ రాజాపురం అని చెప్పేసి విలేజ్లో మనం సెవెన్ డబల్ నైన్ అనే మొక్కజొన్న వేయడం జరిగింది. అది బాగుందని చెప్పేసి రైతు ఒక ఫీడ్బ్యాక్ తోటి మనం ఆయన కలవడానికి వచ్చాము. ఒకసారి ఈ పంట గురించి కంపెనీ ఎంప్లాయీగా నేను చెప్పడం కన్నా ఈ పంటను సాగు చేసి ఆ సాగు పద్ధతులు, ఆ వచ్చే విధానం ఏ విధంగా, వాళ్ళ కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత బాగా వచ్చిందనే విధానాలన్నీ మొత్తం రైతు మాటలు తెలుసుకుందాం. ఒకసారి రైతుతో మాట్లాడదాం మనం. అన్న నమస్కారం, మీ పేరన్నా?
వరుస రాంబాబు.
కొంచెం గట్టిగా మాట్లాడు, అందుకే రై అందరికి వినవాలి కాబట్టి మనం గట్టిగా మాట్లాడు.
వరుస రాంబాబు,
వరుస రాంబాబు. ఎవరు?
కిన్నెరసాని పంచాయతీ, రాజాపురం గ్రామం,
కిన్నెరసాని పంచాయతీ, రాజాపురం గ్రామం. అన్న, మీరు ఏ కంపెనీ పెట్టిల్లో, ఏం విత్తనం, మీ పేరు?
Palamuru seed seven double nine అన్న.
పాలమూరు సీడ్స్ వారి సెవెన్ డబల్ నైన్ మేజ్ పెట్టిల్లు. మీకు ఇంతకుముందు పెట్టారా, ఇదే ఫస్ట్ టైమా?
పోయిన సంవత్సరం పెట్టినామన్న,
పోయిన సార్ పెట్టి అప్పుడు ఎట్లా అనిపించింది?
మంచిగా అయిందన్న, మంచిగా అయిందనే ఈ సంవత్సరం కూడా పెట్టినాం.
అప్పుడు మంచిగా అనిపించింది. అంటే మీకు ఆల్రెడీ పెట్టినప్పుడు ఏమైందంటే ఇది లాస్ట్ ఇయర్ పెట్టడం వల్ల నచ్చి మళ్ళీ రెండోసారి కూడా మాకు అవకాశం కల్పించారు.
రెండో రెండో
అంటే ఇప్పుడు దీనికి ఏమైనా పెట్టుబడి ఏమైనా ఎక్కువ అవుతుందా?
పెట్టుబడి కూడా మామూలు తక్కువనే అన్న.
తక్కువనే అవుతుంది. అంటే ఇంతకుముందు వేరే వేరే కంపెనీలతో పోల్చుకుంటే, అరే కంపెనీ పేర్లు అవసరం లేకున్నా వేరే వేరే వెరైటీతో పోల్చుకుంటే ఇది మీకు మంచిగా అనిపిస్తుందా, లేదంటే దానికన్నా ఏమన్నా మంచిగా అనిపించింది, దానికంటే పెట్టుబడి కూడా తక్కువ అనిపించింది?
మంచి మంచిగా అనిపించింది అన్న, తక్కువ
అంటే మీరు ఇక్కడ ఉన్న రైతులకు మీరు దీని మీద ఇప్పుడు చెప్పగలుగుతారు ధైర్యంగా ఇది పెట్టవచ్చని చెప్పొచ్చు కదా?
చెప్ప చెప్తాం.
అది అదే అయితే ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనం రైతును పూర్తి స్థాయిలో తెలుసుకున్నాం. ఏంటంటే రైతు ఆల్రెడీ పెట్టి ఉండి రైతుకు నచ్చింది కాబట్టి మళ్ళొకసారి మనకు అవకాశం ఇచ్చి ఈ విత్తనాన్ని పెట్టడం జరిగింది. ఈ విత్తనం కూడా కలర్ వచ్చేసి నారింజ కలర్లో మంచి గింజ ఉండి బెండు సన్నగా వచ్చేసి దిగుబడి అనేది ఎక్కువ వచ్చి రైతుకు లాభాపేక్షగా ఉంది కాబట్టి రైతు మళ్ళీ ముందుకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు చూడొచ్చు. మనం ఒకసారి ఈ కంకిని ఒకసారి తీసుకొని ఒకసారి మనం ఈ కౌంట్ చేసి చూద్దాం, ఎన్ని ఎన్ని వరుసలు వచ్చింది, ఎంత వచ్చిందని చూద్దాం. ఇక్కడ మార్క్ చేసుకుంటాను మనం. ఇక్కడ మార్క్ చేసుకొని లెక్క పెడదాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది. అంటే మార్కుతో పాటు మిగతా అన్ని లెక్కను పద్దెనిమిది. ఈ చుట్టూ వచ్చేసి వరుసలు పద్దెనిమిది వచ్చినాయి. పొడుగు గింజ మొత్తం నేను ఇంతకుముందుకే లెక్క పెట్టాను, మీకు టైం ఎక్కువ అవుతుంది కాబట్టి నలభై నుంచి నలభై రెండు గింజ ఉన్నది. దానివల్ల ఏమైందంటే ఈ ఈ గింజలు ఈ పద్దెనిమిది గింజల వరుసలు కానీ ఇంకో ఇంకా చాలా చూస్తే ఇరవై వరుస ఇరవై గింజలు ఉంటాయి, పదహారు గింజలు ఉంటాయి. ఈ పద్దెనిమిది గింజల వరుస వచ్చిన కంకుల వల్ల మనకు దిగుబడి ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు ఎప్పుడైనా రూపాయి పెట్టినా కాడ రెండు రూపాయలు లాభాపేక్షనే ఉంటుంది తప్ప నష్టం చేసే విధంగా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు గమనించి పాలమూరు సీడ్స్ అనే కంపెనీ ఏదున్నా రైతు అభివృద్ధి కోసమే పాటుపడుతుంది కాబట్టి ఇలాంటి వెరైటీలు మీరు కూడా పెట్టి మాకు మంచి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు అన్నగారికి పాలమూరు సీడ్స్ తరఫున.